ప్రతి మనిషి కూడా తను చేసే ఉద్యోగము, వ్యాపారము లేదా విద్య అంటే చదువు, చేస్తున్న ఏ పనిలో అయినా సరే QQS అనే ఫార్ములాని కనుక చెక్ చేసుకోగలిగితే ఆ చేస్తున్న పనిలో మరింత ఎక్కువగా త్వరగా ముందుకెళ్ళగలుగుతారు. ఈ QQS formula అంటే ఏంటి? Quality, quantity, spirit. Quality అంటే నాణ్యత, quantity పరిమాణం, spirit సహకారం. మీరు చేస్తున్న పనిని ఎంతవరకు మీ బాధ్యతగా మీరు నమ్మి గుర్తించి చేస్తున్నారు అంటే చేస్తున్న పనిలో ఎంత క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు, ఎంత నిబద్ధతతో చేస్తున్నారు. చేసే పనిని, అది ఉద్యోగమైనా వ్యాపారమైనా చదువైనా సరే, చేస్తున్న పనిలో ఎంత క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు అంటే ఎంత ప్లానింగ్ తోటి ఎంత పక్కాగా మీరు ఒక నిబద్ధతతో పనిచేస్తున్నారు. quantity అంటే ఏంటి? పరిమాణంతో పాటుగా నేను ఎంత టైం ఫిక్స్ చేసుకున్నా దీనిలో ఎంత ఎక్కువ పనిని చేయగలిగాను, దాని నుంచి ఎంత ఎక్కువ నేర్చుకోగలిగాను. మీరు చేస్తున్న పనిలో ఒక ఉత్సాహం ఉండాలి, అప్పుడే అది quantity ఎక్కువ మోతాదులో పెరుగుతుంది. నెక్స్ట్ spirit అంటే సహకారం. చేస్తున్న పనిలో మనం ఎంచుకున్న పని ద్వారా ఎంతమందికి సహాయం వెళ్తోంది, మనకి ఎంతవరకు ఉపయోగపడుతున్నాము, మనతో పాటు మన చుట్టూ ఉన్న సమాజానికి ఎంతవరకు ఆ పని ద్వారా ఫలితం వెళ్తోంది, ఎంతవరకు కావలసిన మోతాదులో వాళ్ళకి సహకారం అందించగలుగుతున్నాము, ఎంత సర్వీస్ quality తోటి ఇస్తున్నాము. ఈ QQS అనే ఫార్ములాని మనం అర్థం చేసుకుని ఫాలో అయినట్టయితే గనక చేసే పనిలో ఆటోమేటిక్గా మనకి రావాల్సిన ఫలితం వస్తుంది. క్వాలిటీని మెయింటైన్ చేస్తే గనక దానిలో నుంచి quantity వస్తుంది. ఈ రెండు రావాలి అని అంటే మనం ఒక spirit తోటి, సహకారంతో ఉండాలి.